హాయ్ అండి, welcome to S R properties. ఈరోజు మీ ముందుకు టోల్ ప్లాజా పక్కన టోల్ ప్లాజా కానుకొని ఒక పదిహేడు గుంటల సైటు తీసుకురావడం జరిగిందండి. అది మొత్తం కూడా డెప్త్ వస్తుంది, డెప్త్ తక్కువ ఉంటుంది, రోడ్డు ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. మనకు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఫీట్ల వరకు మనకు మొత్తం కూడా ఇది రోడ్ ఫేసింగే వస్తుందండి. టోల్ ప్లాజా ఆనుకునే ఉంటుంది. Clear title property, east facing తోటి మనకు మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఒక పదిహేడు గుంటల కమర్షియల్ బిట్ అమ్మకానికి వచ్చిందండి. లొకేషన్ పరంగా జనగామ జిల్లా కిందకు వస్తుంది. జనగామ జిల్లా నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో, బచ్చన్నపేట మండలం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి బరాబర్ తొంభై కిలోమీటర్ల దూరంలో అయితే సైట్ మంచి కమర్షియల్ బిట్ అమ్మకానికి వచ్చిందండి. టోల్ ప్లాజా ఆనుకునే ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది, మంచి ఎక్సలెంట్ రోడ్ ఫేసింగ్ తోటి ఉంది. హోటల్ పర్పస్లో, రెస్టారెంట్ పర్పస్లో మాత్రం చాలా బాగుంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు దగ్గర ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. ఒక గుంట ధర వచ్చేసి రైతు చెప్తున్న ధర నాలుగు లక్షల యాభై వేలు, slagisliy negotiable ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి.